కాదు, వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. గట్టిగా ఒకసారి మీకు మీరే అభినందనలు తెలియజెప్పుకోండి. Very good, super super performance master. నాకు తెలుసు మీరు ఎక్కువగా మాట్లాడలేరు, మీరు ఇమోషనల్ అయిపోతున్నారు అని. అంటే నాకు తెలుసు చాలా సంవత్సరాల కల ఇది, అంతే కదా?
చాలా సంవత్సరాల కల ఇది. చిరంజీవి గారు, నాకు అసలు ఏం మాటలు రావట్లేదు, కానీ నాకు ఈ అవకాశం ఇచ్చిన చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. అలాగే అనిల్ అన్న సపోర్ట్ చేశారు చాలా, ఈ జర్నీ, ఈ సాంగ్లో చాలా సపోర్ట్ చేశారు అనిల్ అన్న, చాలా చాలా thanks. And Venkatesh గారు, మీరంటే మాకు చాలా ఇష్టం. అండ్ ఫ్యూచర్లో ఎప్పుడన్నా సూన్ పనిచేస్తానని అనుకుంటున్నాను. అండ్ చిరంజీవి గారి గురించి ఎన్నోసార్లు మీలాగే వెనకాల కూర్చుని అక్కడి నుంచి అరిసిన రోజులు ఎన్నో ఉన్నాయి. నేను నన్ను గుర్తించి నాకు ఇంత మంచి సాంగ్ అవకాశం ఇచ్చి అండ్ నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన చిరంజీవి గారిని నేను లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేను. నాకు మాటలు రావట్లేదు. చాలా చాలా thanks sir. Love you sir, love you so much sir. ఇంతకు మించి ఇంకేం నేను చెప్పలేను సార్. ఎప్పటికీ లైఫ్లో మీకు రుణపడి ఉండిపోతాను. నన్ను చాలామంది గుర్తించలేదు సార్, కానీ the one and only person megastar Chiranjeevi garu. జై megastar. Thank you sir.
Thank you, thank you so much Sandeep. I know that was a very emotional moment for you. Jwala,
జ్వాల గారు ఈరోజు లీవ్లో ఉన్నారు మేడం. జ్వాల గారు ఈరోజు లీవ్లో ఉన్నారు
okay, నేను అవసరమైనటువంటి చోట అనవసరమైనటువంటి మాటలు మాట్లాడతాను, సారీ, అవసరమైనటువంటి మాటలు మాట్లాడతాను. మిత భాషిని చంటబ్బాయి ఇంకా మా మైండ్లో నుంచి వెళ్ళట్లేదు. కానీ అవి
మేడం. ఇందాక ఏదో అత్యవసరంగా చెప్తా అన్నారు.
ఎస్ అనిల్ గారు, మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి మీ మీద. మీరు ఈ సినిమాని ఎప్పుడో ప్లాన్ చేశారు అని మా దగ్గర క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి. చిరంజీవి గారు కూడా ఈ విషయం తెలియదేమో. ప్రూఫ్ ప్లీజ్, వీడియో ప్లే చేయండి. ఇది ఎప్పుడో ప్లేన్.
నాకు సినిమా అంటే ప్రాణం. నా అదృష్టం కొద్దీ వెంకటేష్ గారితో 2 సినిమాలు చేశాను. అండ్ చిరంజీవి గారితో ఎలాగైనా త్వరలో అది కూడా ఫినిష్ చేయాలి, ఎందుకంటే it's my dream. నేను చూసిన స్టార్స్ అందరితో పని చేయాలనేది.
గుండెల్లో గులాబీల ముళ్ళు నాటిందే నిగారా.